సమగ్ర అభివృద్ధితో రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేలా ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం నాయకులు గురువారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు స్థానిక కళ్యాణ్ నగర్లోని విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీలో చేరిన సుమారు మూడు వందల మంది నాయకులకు, సభ్యులకు కండువాలు కప్పి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కుల సంఘాలకు సముచిత ప్రాధాన్యం ఇస్తుందని అన్నారు. తన గెలుపు కోసం కృషి చేసిన నియోజకవర్గ ప్రజలకు, విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. తాను ఇచ్చిన మాట ప్రకారం రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తామని చెప్పారు. విశ్వబ్రాహ్మణ సంఘంకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
తలొగ్గాల్సిందే. నాకు తెలిసి అసెంబ్లీ ఎన్నికల ముందు కృష్ణ, నారాయణ, నరసన్న వీళ్ళందరూ వచ్చి మాట్లాడి ప్రతి ప్రాంతంలో మనకున్న బాంధవులు ఎవరైతే ఉన్నారో వారందరం ఇల్లు తిరుగుతాం, అన్ని కులాలను కలుస్తాం. నిజంగా భాష సరిపోదు మీకు ధన్యవాదాలు చెప్పడానికి, అయినా శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ రోజు మాట ఇచ్చినా మీకు రక్షకుడిగా ఉంటా, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటా అని చెప్పి ఈ నగరాన్ని పూర్వవైభవం తీసుకొచ్చి వ్యాపారం లోపల పెంచేటువంటి ఒక ఆలోచనతోటి పనిచేస్తా ఉన్నా. ఏదైనా నగరం బాగుండాలంటే ఆ ప్రాంతంలో వ్యాపారస్తులు బాగుండాలి. ఆ వ్యాపారస్తులు బాగుంటే వారికి సంబంధించినటువంటి చిన్న చిన్నగా పనిచేసే మీలాంటి వాళ్ళందరికీ కూడా పని దొరుకుతుంది. ఆ దిశగా మరి ఈ రోజు అడుగులేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మా రాజ్ కుమార్ సంబంధించిన ఇక్కడ దర్శి వాళ్ళందరూ ఉన్నా కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోటి మేయర్ గారిని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముప్పై ఆరు కోట్ల రూపాయలు వచ్చి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసే కార్యక్రమానికి ఈరోజు పెట్టామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. పూర్వవైభవం తీసుకురావాలి. మేక్ my city beautiful అనే కాన్సెప్ట్ తో పోతా ఉన్నాం. మేక్ my city beautiful అంటే నగర అభివృద్ధితో పాటు ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకోవాలి. మేము ఇచ్చే సంక్షేమం ప్రతి ఒక్క పేదవాడికి ఎలాంటి నష్టం లేకుండా అందరికీ అందాలి, పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో పోతా ఉన్నాం. మాటిస్తున్న ఆరు వందల మందికి ఇల్లు ఇవ్వతా ఉన్నాం. ఆరు వందల మందికి ఉంటా ఉన్నారు. భూమి ఉన్న వాళ్ళకైతే అక్కడ ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇష్టం, ప్రభుత్వం ఇస్తా ఉంది, మేము కూడా ఇస్తాం. భూమి లేకపోతే ముందు వరుసగా పట్టాలు ఇస్తాం, తర్వాత వారికి అర్హులైన వారికి అందరు కూడా ఇల్లు కట్టించే ప్రయత్నం చేస్తామనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మీకే కాదు, ఏ కులానికైనా, ఏ పేదవాడైనా, ఏ బలహీనుడైనా, ఎవరైనా అర్హులున్న వారు ప్రతి ఒక్కరిని వాడ వాడకు నేనే స్వయంగా మా నాయకులతో వస్తా.
ఆడ మీ అందరినీ గుర్తిస్తా. ఎవరైతే అందరికంటే బలహీనంగా ఉంటారో వారికి ముందు వరుసలో తీసుకొచ్చే పనిచేస్తాం. తర్వాత ఇతరులకు కూడా అవకాశాలు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ ప్రేమ అభిమానులు ఈ పార్లమెంట్ ఎలక్షన్లే కాదు, రేపు భవిష్యత్తులో చేయబోయేటువంటి నేను చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో కొన్ని కఠిన నిర్ణయాలతో పాటు మంచి జరిగే ప్రతి ఒక్క సంక్షేమంలో కార్యక్రమంలో మీరందరూ కూడా నాతో పాటు ఉండాలి. భావి తరాలు భవిష్యత్తులో కూడా ఎప్పుడూ మీ కుటుంబ సభ్యుడిగా, మీ సొంత బిడ్డగా, సొంత అన్నగా, తమ్ముడిగా మీకు తోచిన రీతిలో బంధుత్వంలో నన్ను చూస్తూ నన్ను ఆశీర్వదించాలి, నాతో పాటు ఉండాలని మీ అందరి కోరుతూ.
విశ్వకర్మ మనుమయ సంఘం కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు చెన్నోజు నారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు బ్రాహ్మణుల పెళ్లి శ్రీనివాస్, చిలువల రాధాకృష్ణ, కట్టోజీ బ్రహ్మచారి, చింతల్ నర్సయ్య, శ్రీపెల్లి స్వరాజ్యం, మొగిలి కృష్ణమాచారి, నగులూరు రాజయ్య, కస్తూరి కుమార్, నగునూరి శంకరయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, గట్ల రమేష్, కార్పొరేటర్లు బాలరాజ్ కుమార్, ఎండి ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.